తెలుగు సినిమా ప్రపంచంలో సంచలన విజయం సాధించిన పుష్ప మరియు పుష్ప టూ ఇప్పుడు అంతర్జాతీయ వేదికపై మరోసారి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. Allu Arjun మరియు దర్శకుడు సుకుమార్ కలిసి రూపొందించిన ఈ రెండు చిత్రాలు భారతీయ బాక్సాఫీస్ వద్దనే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా భారీ వసూళ్లు సాధించాయి. ముఖ్యంగా పుష్ప టూ సినిమా ఇండియాలో రికార్డ్ స్థాయిలో కలెక్షన్లు నమోదు చేయగా, ఉత్తర భారతంలో ఈ చిత్రానికి లభించిన ఆదరణ ప్రత్యేకంగా చెప్పుకునే విషయమైంది. దేశంలోనే కాకుండా అమెరికా వంటి పలు దేశాల్లో వివిధ భాషల్లో విడుదలై ఈ చిత్రం కోట్లలో వసూలు సాధించింది. ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించిన మరో విశేషం బయటకు వచ్చింది. దక్షిణ కొరియా, జపాన్ వంటి దేశాలలో భారతీయ సినిమాలకు పెరుగుతున్న ఆదరణను దృష్టిలో పెట్టుకొని పుష్ప టూను జపాన్లో భారీ స్థాయిలో విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బాహుబలి, త్రిపుల్ ఆర్, దేవర వంటి సినిమాలకు అక్కడ లభించిన అపార ఆదరణను పరిశీలించిన తర్వాత డిస్ట్రిబ్యూటర్లు పుష్ప టూను కూడా అదే స్థాయిలో ప్రేక్షకులకు అందించాలని ప్లాన్ చేస్తున్నారు. సినిమా ప్రమోషన్ కోసం ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహించేందుకు స్థానిక పిఆర్ టీం ముందస్తు కార్యాచరణలో ఉంది. జనవరి నెలను జపాన్ సీజన్ గా భావించే నేపథ్యంలో అక్కడ జనవరి పదహారున పుష్ప టూను విడుదల చేయాలని నిర్ణయించారు. స్థానిక ప్రేక్షకులు కథను సులభంగా అనుభవించేందుకు మొదటి పార్ట్లోని కొన్ని ముఖ్యమైన సన్నివేశాలను కూడా ఈ వర్షన్లో జత చేస్తున్నట్లు సమాచారం. సుకుమార్ మళ్లీ ఎడిటింగ్ రూమ్ లోకి వెళ్లి జపాన్ ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా కొన్ని మార్పులు చేస్తున్నట్లు తెలిసింది. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని సన్నివేశాలు జపాన్లో షూట్ చేసిన కారణంగా అక్కడి ప్రేక్షకులు కథతో మరింతగా కనెక్ట్ అయ్యే అవకాశం ఉందని మేకర్స్ భావిస్తున్నారు. Allu Arjun జపానీస్ లో చెప్పిన ఒక డైలాగ్ ను ఇటీవల విడుదల చేసిన ప్రోమోలో చూపించడంతో అక్కడి జనాల్లో ఆసక్తి మరింత పెరిగింది. రష్మిక మందన హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో శ్రీలీల చేసిన ప్రత్యేక పాటకు కూడా మంచి స్పందన వచ్చింది. తెలుగు, హిందీ మాత్రమే కాకుండా అన్ని వర్గాల భారతీయ ప్రేక్షకుల నుంచి పుష్కలమైన ఆదరణ లభించిన ఈ సినిమా వెయ్యి కోట్ల మార్క్ ను దాటిన విజయంగా నిలిచింది. దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం సినిమాను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పుడు జపాన్ ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా సినిమాను కొంతమేరకు దించి మళ్లీ సవరించిన తర్వాత అక్కడ కొత్త రికార్డులు సృష్టించే అవకాశాలు ఉన్నాయని బన్నీ అభిమానులు ధీమాగా చెబుతున్నారు. ఇక పుష్పరాజ్ జపాన్ బాక్స్ ఆఫీస్ ను ఎంత మేరకు ఆకట్టుకుంటాడనేది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇప్పటికే పలు ఇండియన్ చిత్రాలు జపాన్లో మంచి మార్క్ సాధించగా పుష్ప టూ వాటి రికార్డులను అధిగమించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అభిమానుల ఉత్సాహం, డిస్ట్రిబ్యూటర్ల ప్రణాళిక, జపాన్లో పెరుగుతున్న భారతీయ సినిమా అభిమానుల సంఖ్య ఆల్ కాంబినేట్ గా పుష్ప టూ అక్కడ కూడా మరో సంచలనాన్ని నమోదు చేసే సూచనలు కనిపిస్తున్నాయి.